Hi friends, welcome to our channel.
Hi అండి అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్?
ఓ ఇవాళ టుడే స్పెషల్ వచ్చేసి అయితే పూరి అన్నమాట. ఎమ్మి ఎమ్మి వేడి వేడి పూరి.
పూరిలోకి ఆలు కుర్మా ఫ్రెండ్స్ ఈరోజు అయితే.
ఏది
అక్కడ పెట్టిన ఇక ఇగో ఇక్కడ ప్లేస్ లేదు అందుకే ఇక ఆడ పెట్టిన.
ఆలు కుర్మా అంటే నాకు తెలిసి పెద్దోడి టేస్ట్ అనుకుంటా, నాకు తెలిసి పెద్దోడు అడుగుంటాడు, అంతేనా?
ఇద్దరు అడిగిర్రు, ఇద్దరికి కావాలంట ఈసారి.
ఇద్దరా? అబ్బో,
ఇక పొద్దున్న అయితే చేసిన ఫ్రెండ్స్, వాళ్ళకి చేసి తినిపించేసి పంపించేసిన స్కూల్కి. ఇక కొన్ని అయితే ఉంచిన అనమాట.
ఏ బాగా కాలుతాను గ్యాస్ తగ్గి.
బాగా వేడైంది నూనె. కొన్ని అయితే ఉంచినాను, ఉంచి మా ఆయన పడుకొని లేచినాక కొంచెం వేడివేడిగా తింటే బాగుంటది కదా అనేసి అయితే ఇక మళ్ళీ అయితే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇక ఇంట్లో పని మొత్తం పూర్తి చేసుకొని ఇప్పుడైతే మళ్ళీ వేస్తున్నా. ఇక ఇంకా తినలేదన్నమాట మా ఆయన. ఇక
మరి వాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి అన్నానికి వచ్చే టైం అవుతుంది. ఏందో ఇప్పుడు ఈ మూమెంట్లో తొందర టైం గడిచిపోతుంది.
తొందరగా అవును
వాళ్ళు ఇందాకలే పోయిరు అని అంటుంది, మళ్ళీ అన్నానికి వచ్చే టైం అవుతుంది, మధ్యాహ్నం భోజనానికి వచ్చే టైం అవుతుంది. ఏంది ఎంతమందికి పూరీలు మళ్ళీ వచ్చినాక తింటారు మళ్ళీ వాళ్ళు
సాయంత్రం తింటారులే మళ్ళీ.
మళ్ళీ సాయంత్రానికా?
ఇక ఇట్లా ఒకవైపు ఏమో దాల్చుకుంటూ ఒకవైపు ఏమో ఇట్లా చేస్తూ ఉంటా ఫ్రెండ్స్. ఇక దాల్చి అయితే పెట్టాను అనమాట పక్కకి, ఎందుకంటే ఇక పూరి అనేది పొంగదనమాట. పూరి పొంగితేనే మంచిగా తినాలనిపిస్తుంది. ఇక ఇవన్నీ పొంగినాయి అనమాట మంచిగా.
పంచర్ షాప్ కాడ పోయి గాలి కొట్టేస్తే అదే పొంగుతుంది. అంతగానో ఎందుకు ఇబ్బంది పడతాను నువ్వు?
పూరియా సరే ఇక అన్ని అట్నే చేపిస్తా, నేను ఉండలు చేసిస్తా, నువ్వు పోయి పంచర్ చేపించుకొని రా.
పంచర్ ఎందుకు, గాలి కొట్టించుకుంటే సరిపోతుంది.
గాలి కొట్టించుకొని రా, పంచర్ అంటాను. ఇంకైతే వంట ఏం కాలే ఫ్రెండ్స్ ఇక, అందుకే ఇక బియ్యం కడిగి పెట్టేసిన. ఇక
వాళ్ళు వచ్చేలోపు మరి అన్నం కావాలి మళ్ళీ.
అన్నం కావాలి. ఇక కూర అంటే ఎగ్స్ ఉన్నాయి, ఇక అప్పటికప్పుడు అయితే ఏదో ఒకటి అయితే చేస్తాను.
అది ధైర్యం.
కూరగాయలు
ఎగ్స్ ఉంటాయి ఇంట్లో, ఎగ్స్ ఉంటే మాత్రం కొంచెం ధైర్యంగా ఉంటుంది.
ఏదో ఒకటి చేయొచ్చు ఫ్రెండ్స్, అందుకే ఇక ఇగో ఆగము అడావుడి అడావుడి.
సరిపోతాయి మరి పూరీలు నీకు? పూరీలు సరిపోతాయి మరి నీకు?
పూరి గేట్ సౌండ్ అవుతుంది, ఎవరు వచ్చిర్రు.
అయిపోయిందా చేసుడు?
అయిపోయినాయి ఇక కంప్లీట్.
ఇందాకలా ఎవరు వచ్చారండి, సర్వే వాళ్ళు వచ్చారని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు పూరీలు అయితే చేయడం అయితే అయిపోయింది.
కంప్లీట్.
ఓకే, నేనైతే ఒకటి అడుగుతా, చెప్తా, చేద్దామా మరి?
ఏంటి
మన సబ్స్క్రైబర్లు కూడా ఎప్పటి నుంచో అడుగుతారు, ఓకేనా? Eating challenge. Eating challenge చేయాలంటే కొంచెం ఎట్లా అనిపిస్తుంది.
చేద్దాం?
కాకపోతే మన సబ్స్క్రైబర్ల మధ్యలో చాలా మంది అడిగారు, చాలా రోజులు అడిగారు eating challenge eating challenge చేయమని.
అవును,
ఇప్పుడైతే మామూలుగా అట్లా ఫస్ట్ టైం ఒక పూరితోటి eating challenge చేద్దాం అయితే అనుకుంటాను.
పూరీస్ తోటి అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇక
ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, ఎట్లా ఆకలి అవుతుంది, ఇంక ఎట్లాగో చేసేద్దాం అన్నట్టుగా మన సబ్స్క్రైబర్స్ అడిగింది కూడా కోరిక నెరవేరుతుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటాను.
ఇక కుమ్ముడే
చేద్దాం ఇప్పుడు.
చేద్దాము మనం. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక టైం కూడా లేదనమాట, అందుకే మేము అడావుడు అడావుడు అయిపోతూ ఉంటాము. అందుకని ఎక్కువ అయితే వీడియోస్ టైం కేటాయించలేకపోతాను అనమాట. అగో 11:35 అవుతుంది టైము. ఇక కథ ఇంకొక గంట అయితే వాళ్ళు వస్తారు, మళ్ళీ సర్వే కూడా వచ్చారు, ఓనర్ అంటే అయితే వస్తుంది అనమాట. ఈ లోపు తొందర తొందర అయితే ఛాలెంజ్ వీడియో అయితే చేసేద్దాం, ఓకేనా?
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నీ అయితే రెడీ చేసేసిన అనమాట. ఇక పూరీలు ఇది ఆలు కుర్మా,
బెండకాయ కూర కూడా ఉండగా కూర వాళ్ళకి అన్నానిక.
ఇక వాటర్ గ్లాసులు, 2 ప్లేట్లు, 2 గిన్నెలు. ఓకేనా?
రెండు చేతులు, ఇదో చెయ్యి ఇదో చెయ్యి.
ఆగు
పక్కన పెట్టు, పక్కన పెట్టు.
ఆగు. అరే 2 3 4 5. కౌంటింగ్ కూడా ఉండాలి కదా, పూరి కౌంటింగ్. 4, ఇందులో 1, 5. ఓకే.
పట్రి సరిపోద్దా?
సరిపోనే చేసిన. ఓకే, డన్. స్టార్ట్ చేసినావా?
వద్దు,
బాగుందా?
కుర్మా బాగుంది.
పూరి బాగుందా?
eating challenge చేసినట్టు వాళ్ళకి తెలియాలి కానీ మాకు ఇస్తున్నట్టు తెచ్చు. కొంతమంది అయితే biryani అది ఇది అయితే ప్లేట్ నిండా పెట్టుకొని eating challenge చేస్తారు. ఎటు చేస్తారేమో తెలియదు. అట్లాంటి చేసి హాస్పిటల్ పాలు తప్ప వేరేది ఏమి ఉండదు. మస్తు ఇబ్బంది అవుతుంది కదా. ఒకటేసారి అంత తినుడు గ్యాస్ పంపిస్తారు. ఆ నిదానంగా తినేది వేరే ఉంటుంది. వాళ్ళతో తినకండి మరి ఒకదాని
నేను తిన్నానా? వాళ్ళతో తినాక టైం ఉంటుందా నాకు పొద్దున? ఇప్పుడు చలి పొద్దున.
నువ్వేంది? ఎవరు దాని తినాలి మరి. ఎవరిది లేట్గా అయిపోతుందో వాళ్ళే గెలిచినట్టు.
ఇదేమంటే నాదే లేట్ అయిపోయింది. ఓ ఇంకా వాటర్ బ్యాలెన్స్ ఉందా? ఎందుకు అదే అలా ఏమో ఉన్నది. అరే అరే అట్నే తాగితే ఏమన్నా అవుతుంది? ఎందుకంటే చెప్తాను.
ఇగో మా ఆయన దాంట్లో కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్,
నువ్వు పోసి మళ్ళీ ఉన్నాయంటాను.
కొన్ని ఉన్నాయి వాటర్ మా ఆయన దాంట్లో. ఓకే డన్, అయిపోయిందమ్మా.
ఇప్పుడు ఎవరు గెలిచినట్టు?
వాళ్ళే చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు గెలిచాము ఏంటిది అనేది అయితే మీరే డిసైడ్ చేసేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మేమైతే అనుకోలేదన్నమాట ఎవరు గెలిచినాం ఏంటిది అనేది, లేదు కొట్లాడుకుంటాం మేము, నువ్వు గెలిచినా అంటే నువ్వు గెలిచినావు అని. కాబట్టి మీరే మెన్షన్ చేయండి కామెంట్లో. కానీ కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్లు అయితే రావట్లే ఎక్కువ. కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై అయితే ఇస్తున్నాను. ఓకేనా?
ఈ ఛాలెంజ్ కనుక మీకు మంచిగా అనిపిస్తే ఇట్నే ట్రై చేయండి అని అంటే ఇంకా ట్రై చేస్తాం బెటర్గా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అయితే చేస్తామన్నమాట, టైం కుదిరించుకొని మరి చేయాలని అయితే డిసైడ్ అయినాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.